Hello అండి, welcome back to our channel. చాలా రెసిపీస్కి గరం మసాలాని యూజ్ చేస్తాం. ఇప్పుడు అది ఎలా చేసుకోవాలో చూద్దాం. 1 టీ స్పూన్ లవంగం, 1 టీ స్పూన్ ఇలాచి, 4-5 స్టార్ ఫ్లవర్, 2 మరాఠీ మొగ్గ, ఒకటి పెద్దది దాల్చిన చెక్క అండి, 4 to 5 inches వరకు ఉంటుంది, 3 జాపత్రి, 3 టేబుల్ స్పూన్ల ధనియాలు, కొంచెం రాతి పువ్వు, ఒక 3 బిర్యానీ ఆకులు చిన్నగా చుంచి వేసుకోవాలి. తర్వాత వీటన్నిటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ వేయించుకోకూడదండి, లో ఫ్లేమ్లో డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత 1 టీ స్పూన్ సాజీరా, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ సోంపు వేసుకొని కొంచెం సేపు వేయించుకోవాలి. ఇవి ఎక్కువగా వేగాల్సిన పని లేదు, కొంచెం వేగితే సరిపోతుంది. ఇలా వేగాక స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారి పెట్టుకోవాలి. కంప్లీట్గా చల్లారనివ్వాలండి. ఇలా చేసుకొని పక్కన పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు గరం మసాలాని యూజ్ చేసుకోవచ్చు. తర్వాత ఓ మిక్సీ జార్ తీసుకొని అందులో వేసి మెత్తగా పౌడర్ చేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత పౌడర్ని కూడా కాస్త గాలికి పక్కన పెట్టుకోవాలండి. మిక్సీలో వేసినప్పుడు హీట్ అవుతుంది. అది కూడా చల్లారిన తర్వాత ఇలా ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకొని స్టోర్ చేసుకుంటే చాలా రోజులు నిల్వ ఉంటుంది. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చు. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఖచ్చితంగా క్లిక్ చేయండి, మీకు నోటిఫికేషన్ వస్తుంది.